ముద్దుగా వెలిగిన ఉదయం చిట్టి తన బండి వద్ద నిద్రలేచి కుర్చీలో మెల్లగా వెయ్యిపోతున్న కిరణాల్లో తన తోకను చుట్టుకుంటూ కూర్చుంది. వాతావరణం చల్లగా ఉంది. ఆకాశం తేలికగా మబ్బులతో నిండి ఉంది. చిట్టికి తట్టిన కొత్త ఆలోచన: నేను తేనెటీగల గూడు దగ్గరికి వెళ్ళాలి. అక్కడున్న తేనె సువాసన ఇప్పుడు ఇంత దూరం నుంచి వస్తోంది అంటే లోపల ఎంత తీపిగా ఉండేదో. మామిడి చెట్ల పొదల మధ్య నడిచింది చిట్టి. ఆమె అడుగులు బలంగా కాని నెమ్మదిగా ముందుకు సాగుతున్నాయి. రోడ్డు మధ్యలో ఒక చిన్న జడ్లగుంత. దాన్ని దాటి మామిడి చెట్టును చుట్టుముట్టే కొమ్మల మధ్య ఆమెకు ఆ గూడు కనపడింది. గూడు చాలా ఎత్తులో ఉండేది. చిట్టికి అది పెద్దగా సమస్యలా అనిపించలేదు. నేను చాలా తేలికగా ఎక్కగలను అని అనుకుంది. ఒక పెద్ద కొమ్మపైకి ఎక్కింది. ఆ కొమ్మ కింద వంగి వంగి నల్లని తేనెటీగల గూడు వేలాడుతూ ఉంది. తేనెటీగలు ఇంకా బయటికి రావటం మొదలుపెట్టలేదు. చిట్టి తలనెత్తి చూడగానే తేనె బిందువులు కింద పడుతున్నాయి. ఆమె నాలుకతో ఆ తేనెను స్వల్పంగా ముద్దగా తుడుచుకుంది. ఎంత తీయగా ఉంది అంటూ చిన్నగా నవ్వింది. కాని అంతలోనే గుర్ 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 అనే గుసగుసల శబ్దం వినిపించింది. ఆ గూడు కదులుతోంది. కొందరు తేనెటీగలు మెల్లగా బయటికి వస్తున్నారు. వాటి రెక్కలు జల్లగా అరుస్తున్నాయి. చిట్టి కొంచెం వెనక్కి నడిచే ప్రయత్నం చేసింది. కాని ఆ కొమ్మ ఒక్కసారిగా వాలిపోయింది. ఒక భారీ తేనెటీగ ఒక్కసారిగా ఆమె భుజం దగ్గరకు వచ్చింది. చిట్టికి గుబులు. తనేమీ చేయలేకపోయింది. నేనేం చేశాను? నేను కేవలం ఒక చిన్న తేనె బిందువు మాత్రమే తిన్నాను అని తలలో ఆలోచనలు ఎగిరిపోతున్నాయి. తేనెటీగలు చుట్టూ గుంపుగా తిరుగుతున్నాయి. చిట్టి అచేతనంగా కదలకుండా కూర్చుంది. తేనెటీగలు తిష్టవేశాయి, ఒక రౌండ్ చేసినట్టు. కాని దెబ్బతీయలేదు. ఆ సమయంలో ఒక వృద్ధ తేనెటీగొచ్చి చిట్టి ముఖాన్ని చూసింది. ఆ తేనెటీగ మృదువుగా అన్నట్టు ఒక గీను శబ్దం చేసింది. మిగిలిన తేనెటీగలు మెల్లగా వెనక్కి వెళ్ళిపోయాయి. చిట్టి ఊపిరి పీల్చుకుంది. అమ్మయ్యా, దెబ్బ తినకుండా బయటపడినట్టే. ఆమె వెంటనే వంగి గూడు దగ్గరికి దగ్గరగా ఉన్న కొమ్మ నుండి జారిపోయి తక్కువ ఎత్తున మామిడి ఆకుల మధ్యలోకి దూకింది. తర్వాత బండికి తిరిగి వెళ్ళిన చిట్టి చిన్న గిన్నెలో కొబ్బరి చెక్క, పచ్చిపండు, కొంచెం నీళ్లు వేసి తేనెటీగల కోసం అక్కడే వదిలింది.
వాళ్ళు నన్ను క్షమించారు, కనీసం నేను చిన్నగా అయినా కృతజ్ఞత చూపాలి అని భావించింది. సాయంత్రమయ్యే సమయానికి చిట్టి తన బండిలో కూర్చొని మామిడి ఆకుతో చేసిన చిన్న పందా పట్టుకుని తేనె గురించి, దాని తీపి గురించి కాదు, తేనెటీగల సహనశీలత గురించి ఆలోచిస్తూ ఉంది.
ఆ రోజు చిట్టికి తెలిసింది, ప్రతి జీవికి ఓ హద్దు ఉంటుంది.
కానీ ప్రతి హద్దు వెనుక ఒక కారణం, ఒక కథ ఉంటుంది.